ముఖ్యంగా ఈ ప్రైవేట్ ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఉద్యమం
ఏంపా?
మెడికల్ వెంటనే ప్రైవేటీకరణ, మెడికల్ ప్రైవేటీకరణ వెంటనే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, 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 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
కోటి సంతకాల కార్యక్రమాన్ని దిగ్విజయంగా నియోజకవర్గ స్థాయిలో పూర్తి చేసుకొని త్వరలో జిల్లా స్థాయికి, ఆ నుంచి రాజధాని స్థాయికి వెళ్ళి గవర్నర్కు సమర్పించే కార్యక్రమం దాదాపుగా సక్సెస్ అవుతుందని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ గురించి పెద్ద ఎత్తున ప్రజలకు పోయింది. దీన్ని గవర్నర్ దృష్టికి తీసుకుపోయే విధంగానే చేశాం. ఎందుకంటే మనం అసెంబ్లీలో ఆపేదానికి మనకు తగినంత బలం లేదు కాబట్టి మనకుండే ఏకైక ఆయుధం గవర్నర్ గారికి దృష్టికి తీసుకోవడం, గవర్నర్ ద్వారా దీని ఏమైనా మనం వీటో అనే కార్యక్రమం ముందు గవర్నర్కు ఉంది, దాని ద్వారా నిలిపే ప్రయత్నం చేస్తున్నాం. మనం ప్రజల కొరకు ప్రజా ఉద్యమాల ద్వారా గవర్నర్ను ఉపయోగించుకుని నిలిపే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోట్లాది మంది ఆకాంక్ష అయినటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ యొక్క వ్యతిరేక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ దాదాపు ఏదైతే కోటి సంతకాలు చేయాలనేటువంటి ఒక ఆలోచన చేసినటువంటి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం మన ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు శ్రీ గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ మన కాన్స్టిట్యున్సీలో దాదాపు యాభై ఐదు వేల పైచీలక సంతకాలతో మనం ఇవాళ ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇందులో భాగంగా ఈ రాష్ట్రంలో ఏదైతే ఈ పద్దెనిమిది మాసాల కాలంలో ప్రజలకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నటువంటి ఒక ఆలోచనతో గద్దెనెక్కినటువంటి చంద్రబాబు నాయుడు ఏదైతే విద్య వైద్యం ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా వాళ్లకు దగ్గర చేసే కార్యక్రమం మనం చూసాం. కానీ ఈనాటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే పద్దెనిమిది ఏళ్ల కాలంలో ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్లో అత్యంత ప్రమాదకరమైనటువంటిది ఏదైతే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి పేద మధ్య తరగతి కుటుంబాలకు వైద్య విద్యను దూరం చేయడమే కాకుండా అదేవిధంగా కార్పొరేట్ వ్యవస్థకు కొమ్ము కాసే విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇవాళ ఈ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. ఇవాళ శ్రీకాంత్ రెడ్డి గారు లాంటి చాలా సీనియర్ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, అలాంటి వ్యక్తులు ఇవాళ డిబేట్లోకి వెళ్ళి వెళ్ళినా కూడా, లేదంటే ఎక్కడ చర్చ జరిగినా కూడా ఈ రాష్ట్రంలో ఇంత జరిగినటువంటి దారుణాన్ని మీరు ఈ విధంగా ప్రజల్లోకి తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం అని కూడా చాలా మంది ప్రశంసిస్తూ ఉంటే, మనం ఇవాళ చాలా నిస్సిగ్గుగా, ఎందుకంటే ఏది ఐదు కోట్ల మంది ఆకాంక్ష అయినటువంటి ఈ వ్యతిరేక నిర్ణయాన్ని మనం ఈ విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఇంత పెద్ద స్థాయిలో చేయడం అనేది మనమంతా గర్వించదగ్గ విషయం. ఇప్పటికైనా ఇటువంటి వ్యతిరేక నిర్ణయాన్ని ఇంతమంది వ్యతిరేకిస్తున్నారు కాబట్టి దీని మంచి బుద్ధిని ప్రసాదించి గౌరవ మాజీ మాజీ శాసనసభ్యులు ఏదైతే మన శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పినట్టు గతంలో ఇంత వ్యతిరేకత ఉన్నా కూడా ఈ కూటమి ప్రభుత్వం కనీసం స్పందన లేకపోవడము చాలా బాధేస్తా ఉంది. ఇప్పటికైనా ఇన్ని సంతకాలు చూసిన తర్వాత, ఇంతమంది ప్రజల యొక్క మనోభావాలు చూసిన తర్వాత మంచి బుద్ధి ప్రసాదించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా తన నిర్ణయాన్ని నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలనేటువంటి విషయాన్ని మనం తెలియజేస్తూ ఇంత పెద్ద కార్యక్రమంలో మన పాలుపంచుకున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మీరు ఎనికి మాడి ఆడికి మాడి మీరు.
నిషేధం.